పేరు పి జమలయ్య, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. మన రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన తెలుగుదేశం ప్రభుత్వం కౌలు రైతుల సమస్యలను సానుభూతితో పరిశీలించి కౌలు రైతులు సులభంగా గుర్తింపు కార్డులు పొందటానికి జగన్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఆంధ్రప్రదేశ్ పంట సాగుదారు హక్కుల చట్టాన్ని సవరించాలని, గ్రామ సభలు నిర్వహించాలని, గ్రామ సభల్లో కౌలు రైతులను గుర్తించి సెల్ఫ్ డిక్లరేషన్ ఆధారంగా గుర్తింపు కార్డులు జారీ చేయాలని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారిని మన ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం కోరుతూ ఉంది. రెండో అంశం ఏంటంటే, ఎన్నికల్లో చేసిన వాగ్దానం మేరకు పెట్టుబడి సాయం కింద ప్రతి రైతు కుటుంబానికి 20,000 రూపాయలు ఇస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పున్నారు. దాని ప్రకారం సెంటు భూమి లేకుండా పేద రైతులైనటువంటి కౌలు చేస్తున్నటువంటి కులంతో సంబంధం లేకోకుండా కౌలు రైతులందరికీ 20,000 రూపాయలు పెట్టుబడి సాయం అందించాలని చెప్పేసి వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మూడో అంశం ఏంటంటే, మన పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ ప్రాంతంలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ రబీలో కొనుగోలు చేసిన ధాన్యం డబ్బులు దాదాపు 1700 కోట్ల రూపాయలు ఉన్నాయి. 21 రోజుల్లో ఇస్తానని చెప్పేసి అప్పటి ప్రభుత్వం చెప్పింది, కానీ అది ఇవ్వలేదు. ఎన్నికలు కూడా పూర్తయినాయి, నూతన ప్రభుత్వం ఏర్పడింది. కాబట్టి మన తెలుగుదేశం ప్రభుత్వం చొరవ చేసి ధాన్యం బకాయిలు అయితే ఉన్నాయో ఆ బకాయిలను తక్షణమే విడుదల చేసి రైతుల ఖాతాలో జమ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఒక్క పశ్చిమ గోదావరి జిల్లాలోనే 850 కోట్ల రూపాయలు ఉన్నాయి. ఏలూరు జిల్లాలో 250 కోట్ల రూపాయలు ఉన్నాయి. మరి ఈ డబ్బులు రాకపోతే మళ్ళీ ఖరీఫ్కి సన్నద్ధం కాలేని పరిస్థితి కనపడతా ఉంది. వడ్డీ వ్యాపారస్తుల మీద ఆధారపడే పరిస్థితి వస్తుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఈ అంశాన్ని పరిశీలించి ఆ రబీ బకాయిలను విడుదల చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అంతేకాకుండా ఖరీఫ్ సీజన్లో సాగు లక్ష్యాలు ప్రకటించారు. కానీ ఖరీఫ్కి సన్నద్ధం కావాలంటే మరి పశ్చిమ గోదావరి జిల్లాలో మరి అనేక డ్రైన్లు, కాలువలు ఉన్నాయి. 2000 కిలోమీటర్ల పైగా ఉన్నాయి. అవి నీటి పారుదల సక్రమంగా ఉండాలంటే పూడికి తీసేయాలి, తూటికాడ గుర్రపు డెక్క తొలగించాలి. అవి ఏం పనులు చేయలేదు. మరి వర్షాలు వచ్చి ప్రాజెక్టులు నీరు వచ్చి కాలువలకి నీరు పారితే మరి ఆ నీరు పొలాలకి అందం, చేలకి చేరవు. దానివల్ల రైతాంగం నష్టపోతారు. కాబట్టి యుద్ధ ప్రాతిపదికన రాష్ట్రంలో ఉన్నటువంటి మురుగు కాలువలు, పంట కాలువలు సంబంధించి పూడికలను తీసివేయాలి. అదేవిధంగా గుర్రపుడెక్క, తూటికాడ కూడా తీసేసి నీరు అంటే సాగునీరు సక్రమంగా పారే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ నూతన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.